Anakapalli జిల్లాలో పర్యటించిన హోంమంత్రి అనిత మారుమూల గిరిజన గ్రామం అణుకులో స్థానికులతో ముచ్చటించారు. కుటుంబ సమేతంగా విచ్చేసిన మంత్రికి గిరిజనులు ఘన స్వాగతం పలికారు. కనుమ పండుగ సందర్భంగా గిరిపుత్రులతో ఆమె ఎంతో సంతోషంగా వేడుకల్లో పాల్గొన్నారు. రోడ్డు నిర్మాణానికి మంత్రి అనిత శంకుస్థాపన చేశారు. పరదేశమ్మ తల్లి ఆలయాన్ని దర్శించుకున్న మంత్రి గిరిజనులతో మాట్లాడారు. చిన్నారులకు పుస్తకాలు అలాగే సంక్రాంతి కానుకలు అందజేశారు. స్వయంగా వాళ్ళకి భోజనాలు వడ్డించారు. మంత్రి కుమారుడు నిఖిల్ అణుకు యువకులకు క్రికెట్ కిట్లు, స్పోర్ట్స్ టీషర్ట్లు అందజేశారు. మంత్రి అనిత కుమారుడు నిఖిల్తో పాటు కుటుంబ సభ్యులు ఆ గ్రామ యువకులతో కలిసి వాలీబాల్ ఆడారు, సంతోషంగా గడిపారు.
చేస్తే ఆకలి కూడా పోతుందని ఇక్కడ నుంచి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.